చిదగ్ని కుండం నుండి ఆవిర్భవించిన లలితా మహాత్రిపుర సుందరీదేవి శ్రీమన్నగరాన్ని సృష్టించింది. తన శ్రీచక్రంలోని ఆవరణలన్నింటిలోనూ దేవతలను సృష్టించుకుంది. అమ్మవారి శ్రీచక్రం నుండి రెండు శక్తివంతమైన చక్రాలు వచ్చాయి. అమ్మవారు ఇచ్ఛాశక్తి స్వరూపిణి కనుక అమ్మవారికి కుడివైపున ఉన్న చక్రం జ్ఞానశక్తి స్వరూపిణి అయిన శ్యామలాదేవి, ఎడమవైపున ఉన్న చక్రం క్రియాశక్తి స్వరూపిణి అయిన వారాహిదేవి. అమ్మవారి యంత్రానికి 9 ఆవరణలు ఉంటే శ్యామలాదేవి యంత్రానికి 7 ఆవరణలు ఉంటాయి. వారాహిదేవి యంత్రానికి 5 ఆవరణలు ఉంటాయి. మానవుని శరీరంలో సుషుమ్న నాడికి ఇడా పింగళ నాడులు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా లలితా మహాత్రిపుర సుందరీదేవి వీరిరువురితో కలిసి ప్రకాశిస్తూ ఉంటుంది. లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు శ్యామలాదేవికి తన చేతికున్న ఉంగరాన్ని తీసి శ్యామలాదేవి చేతికి ఆ ఉంగరాన్ని తొడిగి తన రాజ్యానికి ప్రధాన అధికారిణిగా అనగా మంత్రినిగా నియమిస్తుంది. లలితా సహస్రనామంలో మంత్రిని రాజ్యదూహు అనగా రాజ్యదూహ్ అనగా రాజ్యభారమంతా శ్యామలాదేవికి ఇస్తుంది. శ్యామలాదేవికి ఒక బంగారు రథాన్ని ప్రసాదిస్తుంది. ఆ రథం పేరు గిరిచక్రం. గిరి అనగా వాక్కు అనే అర్థం. లలితా సహస్రనామంలో గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అని చెప్పినట్లు శ్యామలాదేవి ఆ గిరిచక్రంలో కూర్చొని లలితా మహాత్రిపుర సుందరిని సేవిస్తూ ఉంటుంది అని వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియజేశారు. ఈ తల్లి బుద్ధిశక్తి, విద్యాశక్తి, సకల సంగీత స్వరూపిణి కనుక ఈ తల్లి చేతిలోని రామచిలుకతోటి అనేక రకాల యుద్ధ విద్యలను ప్రయోగించి తన బుద్ధి కుశలతతో రాక్షస సంహారం చేస్తూ ఉంది. లలితా మహాత్రిపుర సుందరీదేవి ఇప్పుడు తన ఎడమవైపున ఉన్న క్రియాశక్తికి అనగా వారాహిదేవికి తన ఖడ్గాన్ని బహుకరించి సైన్యాధిపతిగా నియమించింది. తన కనుబొమ్మల ముడి నుండి అనగా ఆజ్ఞాచక్రం నుండి రోకలి, నాగలి అనే రెండు ఆయుధాలను వారాహిదేవికి బహుకరించింది. ఒక బంగారు రథాన్ని కూడా సృష్టించి ఆ తల్లికి ఇచ్చింది. ఈ రథం పేరు కిరిచక్రం. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. చెడు పనులను చేసేవారిని ఈ తల్లి నిర్దయతో శిక్షిస్తుంది.
ఈ అమ్మవారు చేస్తున్న యుద్ధం చూసి దేవతలు సైతం అత్యంత భయభ్రాంతులవుతూ ఉన్నారు. కానీ భండాసుర సైన్యం నశిస్తున్నందుకు చాలా సంతోషపడుతూ అమ్మవారికి నమస్కరిస్తూ స్తోత్రిస్తూ ఉన్నారు. ఈ విధంగా లలితా మహాత్రిపుర సుందరీదేవి జ్ఞానశక్తి క్రియాశక్తులతో కలిసి శత్రు సంహారం జరుపుతూ ఉండగా అమ్మవారి ఆయుధాల నుండి మరో రెండు శక్తులు ఆవిర్భవించాయి. అమ్మవారి పాశం నుండి సంపత్కరీదేవి. ఈ అమ్మవారితోటి అనేక మతంగములు అనగా ఏనుగులు అనేకం ఉద్భవించాయట. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అని లలితలో చెప్పినట్లు ఈ అమ్మవారిని గజలక్ష్మి స్వరూపంగా కూడా చెప్తారు. ఈ సంపత్కరీదేవి తన శత్రుసేనతో అతి భయంకరంగా యుద్ధం చేస్తూ శత్రు సంహారం చేస్తూ ఉంది. తరువాత అమ్మవారి అంకుశం నుండి అశ్వరూఢాదేవి. ఈ అమ్మవారితోటి అనేక అశ్వాలు ఉద్భవించాయట. అశ్వారూఢాధిష్ఠితా స్వా కోటి కోటిభిరావృత అని లలితలో చెప్పినట్లు ఈ అశ్వరూఢాదేవి తన సైన్యమైన అశ్వాలతో ఎంతో చాకచక్యంగా శత్రు సైన్యం హడలిపోయే విధంగా అతి భీకరంగా రాక్షస సంహారం చేస్తూ ఉంది ఈ తల్లి. ఈ విధంగా లలితా త్రిపుర సుందరి అమ్మవారికి కుడి ప్రక్క శ్యామలాదేవి, ఎడమ ప్రక్క వారాహిదేవి, అమ్మవారికి ముందు వైపున అశ్వరూఢాదేవి, అమ్మవారికి వెనుక వైపున సంపత్కరీదేవి ఉండి రాక్షస సంహారం చేస్తూ ఉన్నారు. ఆ మహామహేశ్వరి, మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహాగుప్తే, మహామహాజ్ఞప్తే, మహామహానందే, మహామహాస్కందే, మహామహాశయే, మహామహా శ్రీచక్ర నగర సామ్రాజ్ఞి అయిన ఆ లలితా మహా త్రిపుర సుందరికి నమస్కారాలు, అనేక నమస్కారాలు తెలియజేస్తూ తరువాత వీడియోలో బాలా త్రిపుర సుందరీదేవి యుద్ధ నైపుణ్యాన్ని తెలుసుకుందాం. శుభం.